ముందుగా తెలుగు భాషా దినోత్సవము. తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలొలికే తెలుగు భాష మన దేశ మన భాష అమ్మదనం నిండిన కమ్మనైన భాష. మన తెలుగు భాష ఆగస్టు ఇరవై తొమ్మిది ఈ తేదీ వ్యాసహరిక భాష ఉద్యకర్త అయిన గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారి పుట్టినరోజు ఈరోజు. గ్రాంధిక భాషలో ఉన్న పాఠశాలను వాడుక భాషలోకి మార్చాలని ఎంతగానో కృషి చేసిన వారు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారు. తెలుగు భాషకు ఆయన చేసిన కృషి చిరస్మరణీయంగా ప్రతి విద్యార్థికి సులువయ్యే పద్ధతిలో పాఠ్యాంశాలు ఉండాలని ఆలోచించి మన ఇంటి మన ఇంటిలో మాట్లాడే భాష, బడిలో మాట్లాడే భాష వేరు వేరుగా ఎందుకు ఉండాలని అనుకొని వాడుక భాషలోనే పాఠ్యాంశాలు ఉండాలని ఉద్యమం చేశారు. ఈయన చేసిన కృషి గుర్తించి ఈయన పుట్టినరోజు అనగా ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. మనిషి పుట్టిన తర్వాత మొదటిగా భాష నేర్చుకునేది అమ్మ ఒడిలోనే అనేది మన మాతృభాష. ఈ సృష్టిలో ఎన్ని జీవరాశులు ఉన్నాయి కానీ అందులో ఒక మానవుడికి మాత్రం తమ మనసులోని భావోద్వేగాలను బయటకు పెట్టడానికి భాష అనే ఆయుధం తోడవుతుంది. ఈ భాష ద్వారా భాషలను వ్యక్తపరచగలం. ఎన్ని భాషలు ఉన్నాయి, మన మాతృభాష యొక్క గొప్పతనం గురించి వేరు వేరే చెప్పనవసరం లేదు. మన తెలుగు భాషలోని పద్యాలు, కవితలు, గేయాలు, ఛందస్సు మొదలైనవి వీటికేటి సాటి లేదని లేదని చెప్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గిడుగు రామమూర్తి అనే ఆయన తెలుగు భాష వాడుక భాషగా ఉండాలని ఆయన తీసుకొచ్చిన ఉద్యమాల ద్వారా, అంటే మనము అధి అధికారంలో అంటే అధికారికంగా చెలాయించే భాషగా వాడుక భాషనే వాడాలని ఆయన ఉద్యమాన్ని తలపెట్టాడు. అందుకే ఆ రో ఆయన పుట్టినరోజు దినాన్ని మనము తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇది అయితే తెలుగు చాలా అమృతం లాంటి భాష, అమోఘమైనది. ఇది పసిఫిక్ బా పసిఫిక్ మహాసముద్రం అంత లోతైనది మరియు సముద్రం అంతా విశాలమైనది. దాని గురించి చెప్పుకోవాలంటే మాటలు చాలు. ఒక చిన్న పద్యం చెప్తా. పాల మీగడల కన్నా పాయసాన్నము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా పనస తొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. జుంటె తేనెల కన్నా జున్న ముక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష.
తీయని మామిడి పండ్ల కన్నా, ఎన్ని తీపుల కన్నా, అన్ని తీపుల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాషలో పుట్టి దివ్య వరము, తెలుగు తల్లిని ఎదలోన తలుచుకొనుచు, పూజ్య భావము తనువెల్ల పులకరించు భాష. అంజలింతము రండి ఓ అమ్మలారా, అంజలింతము రండి ఓ అన్నలారా, అంజలింతము రండి ఓ ఆంధ్రులారా. మరి తెలుగు భాష ఇంత మధురమైంది. అలాగే తెలుగువాడు కూడా ప్రపంచంలో ఒక గొప్పవాడే. మన గురించి మనమే చెప్పుకోవాలా, ఎందుకంటే ఒక చిన్న పద్యాన్ని చెప్తాను. పంచ కట్టుటయందు పం ప్రపంచాన మనగాడు, కండువా లేనిదే గడుపైన దాటని వాడు. పంచపక్ష పరమాన్యములు కంచమందుండిన గోంగూర కోసం గుటకలేయువాడు. ఎవడు వాడు ఇంకెవ్వడు వాడే తెలుగువాడు. ఇలా ప్రపంచంలో తెలుగు అని కూడా ఒక గొప్పవాడు. తెలుగు భాషే కాదు, తెలుగు భాష కూడా, తెలుగు భాష గొప్పదే, అలాగే తెలుగు వాడు కూడా గొప్పవాడే. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం మేడంకి మీ అందరికీ కృతజ్ఞతలు.